మాత్రే నమః. బిడ్డ, నువ్వు పడుతున్నటువంటి సమస్యలన్నింటికీ కూడా ఒక చక్కటి మార్గాన్ని చూపించబోతూ ఉన్నాను. నువ్వు పడిపోయిన చోటే ఎలా లెగవాలి, ఎలాంటి పరిస్థితులలో అయినా సరే ఎలా నిలబడాలి అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వటానికి ఈ అమ్మ ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటుంది. ఈరోజు నువ్వు సమస్య ఎదుర్కొంటున్నావు అంటే ఆ పైవాడు నీ మీద అన్ని బరువులు పెట్టాడు అంటే ఆయనకి నీ సామర్థ్యం మీద ఎంత నమ్మకం ఉంది అనేది ఒక్కసారి ఆలోచించు. అంతే తప్ప దేవుడు లేడు, నాకు ఎలాంటి సహకారము లేదు అని అస్సలు చింతించకు. నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా నీకు తోడుగా నేనున్నాను. ధర్మాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా వారి వారి కర్మరాతలు, కర్మఫలం అనేది అనుభవించవలసిన సమయం వస్తుంది. నువ్వు ఎప్పుడూ ధర్మం వైపే నిలబడు. నీ తోడుగా నేనుండి నిన్ను నడిపిస్తూ ఉన్నాను. జీవితంలో ఎప్పుడు పైకి లెగవగలవు అంటే కష్టాలన్నీ ఒక్కసారి తరుముకొచ్చినా కానీ నువ్వు జీవితంలో సుఖంగా ఉండాలి అనుకుంటే కనుక రెండు విషయాలు ఎప్పటికీ గుర్తుపెట్టుకో. ఇది అమ్మ మాటగా, అమ్మ ఇచ్చేటువంటి వాగ్దానంగా గుర్తుంచుకో. అన్ని జీవితాలు, అందరి జీవితాలు ఒకేలాగా ఎప్పటికీ ఉండవు. అలాగే ఒకే జీవితంలో అన్నీ కూడా ఉండవు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా వాళ్ళ కర్మఫలాన్ని బట్టి అనుభవించవలసిన సమయంలో వారు అనుభవించక తప్పదు. అన్నీ ఉన్నాయి వారికేమిటి అని ఎవ్వరిని అనుకోకూడదు. వారికి ఉండే సమస్యలు, చెప్పుకోలేని సమస్యలు చాలా ఉంటాయి. అందుకని చెప్తున్నాను, అన్ని జీవితాలు ఒకేలాగా ఉండవు అని. అందరికీ కూడా జీవితంలో ఒకేలాగా ఎప్పటికీ సాగదు. సమస్యలన్నింటికీ కూడా ఎప్పటికైనా మించినటువంటిది శక్తి. నీ చిరునవ్వు మాత్రమే నీకు అందివ్వగలదు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతటి భారం నీపై పడినా కానీ ఎప్పుడైతే నువ్వు చిరునవ్వుతో పైకి లేస్తావో అవన్నీ కూడా వాటంతట అవే తొలగిపోతాయి. నీ యొక్క మనోధైర్యాన్ని చూసి వాటంతట అవే తొలగిపోతాయి. ఎక్కడ పడ్డావో అక్కడే లెగవటానికి ప్రయత్నం చేయి. ఈ రోజుల్లో నీ బంధువులంతా కూడా జీవితంలో నువ్వేమయ్యావు అనే దాన్ని బట్టి నిన్ను చేరుతారే తప్ప వాళ్లకు నువ్వు ఏమవుతావు అనే దాన్ని బట్టి అస్సలకి కాదని మాట. అంటే నీ దగ్గర ఉన్నంతకాలం, నువ్వు ఒక స్థాయిలో ఉన్నంతకాలం నీ దగ్గరకు వచ్చి చేరుతూ ఉంటారు. అంతేకాని వాళ్ళకి నువ్వు ఏమవుతావు, అసలు వాళ్ళు వచ్చి ఎందుకు ఉండాలి అనేటువంటి ఆలోచన చేసేటువంటి మనుషులు కూడా ఎవ్వరూ లేరు. నీ కాళ్లపై నువ్వు నిలబడటం నేర్చుకో. అమ్మ ఇచ్చేటువంటి వాగ్దానాన్ని చక్కగా విను. నీతో అల్లుకున్నటువంటి ప్రతి పాత్ర ఏదో ఒక స్వార్థంతోనే ముడిపడి ఉంటుంది. ఏ స్వార్థము లేకుండా ఎవ్వరూ కూడా నిన్ను అనుకరించరు. అంటే నీ దాకా రారని మాట. తమ స్థానానికి అడ్డుపడరానంత వరకే నీ నిర్ణయాలకి విలువిస్తారు. వారి జీవితంలో మంచి జరగాలి అని నువ్వు ఎలాంటి సలహా ఇచ్చినా కూడా వాళ్ళు నిన్ను ఒక అడ్డులాగే చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి పాత్ర, ప్రతి పరిచయం వెనక ఏదో ఒక స్వార్థం అనేది ఇప్పటి రోజులను బట్టి ఉంటూనే ఉంటుంది. దాని నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలి, ఎవరు ఎలా అనేది ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి. ఈ అమ్మని ప్రతిసారి తలుచుకో. నీ మనసులో మంచి చెడు సమస్యలన్నింటికీ కూడా సమాధానం అనేది ఇస్తుంది. ప్రతి మనిషి నీకు ఒక పాఠం నేర్పిస్తూ వెళుతూనే ఉంటాడు. నువ్వింకా నేర్చుకునే స్థాయిలోనే ఉన్నావని అర్థం. ఒకరు మోసం చేయవచ్చు, ఒకరు చెడు మాటలు చెప్పవచ్చు, ఒకరు మరొకలాగా నిస్వార్థంగా మాట్లాడవచ్చు. వచ్చిన ప్రతి మనిషి కూడా నీకు తెలియనటువంటి ఒక కొత్త పాఠాన్ని నీకు నేర్పించాలి అన్నట్లుగా వారి నుంచి నువ్వు నేర్చుకున్నట్లుగానే భావించు. దాన్ని దాటి ముందుకు ఎలా వెళ్ళాలి అనేది నువ్వు ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు కొత్త దానికి అలవాటు పడతావో అప్పుడు నిన్ను నువ్వు నిలుపుకోగలుగుతావు. ఏమీ చేయలేను, నా జీవితం ఇంతే, నాకు ఇంతకు మించి తెలియదు అనేటువంటి మాట కూడా ఎప్పుడూ నీ దరికి చేరనివ్వద్దు. ఎక్కడ కింద పడతావో అక్కడ పైకి లేచి నువ్వు నడవగలిగితే ప్రతి ఒక్కరూ నవ్వినవారు, చూసినవారు అందరూ కూడా నిన్ను చూసి గర్వపడతారు. వారి వారి మనస్సుల్లో ఉన్న చెడు ఆలోచనలనేవి తీసివేస్తారు. అందరూ నీలానే ఆలోచిస్తారు అని ఎందుకు అనుకుంటున్నావు?
ఒకవేళ అందరూ నీలానే ఆలోచిస్తే నేను మరలా నిన్ను పట్టించాల్సిన అవసరం ఇంకేముంటుంది? ఉన్నవాళ్లే సరిపోయేవాళ్ళు కదా. ఎవ్వరూ ఒకరిని మించి ఒకరు ఆలోచిస్తారే తప్ప ఒకరికి స్వార్థం మరొకరికి నిస్వార్థం అన్నట్లుగా ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. అమ్మ పట్టుదలతో నిన్ను పట్టుకొని ఉంది, నీ చేయిని ఎప్పటికీ విడిచిపెట్టదు అనే పూర్తి నమ్మకంతో ముందడుగనేది వేయి. నీ ఎదుగుదలకు నీ ఓర్పు అనేది చాలా అవసరమే, కానీ అది నిన్ను అనగతొక్కే చోట మాత్రం ఖచ్చితంగా నువ్వు ధైర్యంగా నిలబడటానికి ప్రయత్నం చేయి. ఓర్పుకి కూడా ఒక పరిమితం అనేది ఉంటుంది. దానిని మించి నువ్వు భరించావు అంటే అది వాళ్ళకి నీపై ఇచ్చేటువంటి ఒక అధికారంలాగా, హక్కులాగా వెళ్ళిపోతుంది. ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు మాత్రమే చేస్తూ ఉండు. నీ జీవితాన్ని నువ్వే మలుపు తిప్పుకోవచ్చు. నీ సంతోషాన్ని నువ్వే నీ చేతులతో కొని తెచ్చుకోవచ్చు కూడా. ఎందుకంటే ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరు మన మీద ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అనేటువంటిది పూర్తిగా ఈ అమ్మ మాటలలో నీకు అర్థమైపోయి ఉంటుంది. ఎప్పుడైతే నీ జీవితంలో సమస్య రాబోతుంది అని భయపడతావో మరు నిమిషమే ఒక్కసారి ఈ అమ్మని తలుచుకో. నీ సమస్యకు పరిష్కారాన్ని నేను చూపిస్తాను. నుదుటి వ్రాతలో లేనివి మొదటి పరిచయాలు అవుతూ ఉంటాయి. చివరిగా వచ్చిన వారే నీ చివరి వరకు ఉండిపోవచ్చు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరిని నమ్మటం అనేది మానేసే. ఎప్పుడు ఎక్కడ పరిచయం నిన్ను ఎలా దారితీస్తుందో నువ్వే ఖచ్చితంగా ఒక అవగాహన అనేది తెచ్చుకో. ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉండగలను అనుకుంటావో ఆ సంతోషకరమైన సమయంలో కూడా నిజాయితీగా నిర్భయంగా మాట్లాడటం అనేది నేర్చుకో. మనం ఎన్నో కోల్పోయాక కానీ మరెన్నో అవకాశాలు నీకు మరింత చేరువకి అందవు. కాబట్టి కోల్పోయాము అని బాధపడుతూ కూర్చోకుండా లేచి నిలబడగలిగి ఇంకెన్నో అవకాశాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ అమ్మ తోడుగా ఉండి నీకు అన్నీ అందిస్తుంది.